దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుని యొక్క మాటలు వినుటకై మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ప్రతిదినం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తూ, దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ, దేవుడు మన పట్ల చూపుచున్నటువంటి తన కృపను మనము పొందుకుంటూ మన దినములన్నిటిను మనము ఉత్సహించి సంతోషించెదము. దేవుడు మన పట్ల చేస్తున్న ప్రతి మేలును బట్టి దేవునికి మనము కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనము బ్రతికి ఉన్నాము అంటే ఇది దేవుని యొక్క దయ. ఈరోజు మన యొక్క జీవితంలో మనం ఒక చక్కని మరి పరిస్థితులు అనుభవిస్తున్నాము అంటే ఇది దేవుని కృపని నేను నిర్ముఖమాటంగా మీకు తెలియపరుస్తూ ఉన్నా. గమనించండి నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో ఒక అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. ఎందుకంటే నేడు అనేటువంటిది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలామంది మరి దినములను గురించి, సంవత్సరములను గురించి, నెలలను గురించి, వారాల గురించి ఆలోచన చేస్తున్నప్పటికీ నేడు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన దినం. ఎందుకంటే ఈరోజు, ఈ దినం, నేడు అనే మాటలో మన జీవితాన్ని ఎంతో ప్రభావితము చేస్తాయి. అందుకనే వాక్యం చెప్పుచున్నది, రేపు నీది కాదు, నేడే. రేపేమి జరుగునో మీకు తెలియదు. సమయం ఉండగానే మనము దేవుని చెంత మన యొక్క ప్రార్థనను, మొరను విన్నవించుకొనుట అది ఎంతైనా మనకు మేలు. అందుకనే ప్రవక్త అయినటువంటి జెకర్యా తన యొక్క గ్రంథములో 9వ అధ్యాయం 12వ వచనములో చూచినట్లయితే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. నేడు ఈరోజు దేవుడు మన పక్షాన రెండంతలుగా మేలు చేస్తానని తెలియపరుస్తూ ఉన్నాడు. ఎంత ధన్యులము! నేడు అనేటువంటి ఈ దినం నీ జీవితములో ఒక మార్పును తీసుకురావాలి. నేడు అనేటువంటిది ఈ దినం నీ జీవితాన్ని మార్చివేయాలి. ఎందుకంటే దేవుడు నీకిచ్చిన వాగ్దానం, దేవుడు మీకు తెలియపరిచినటువంటి ఆ యొక్క ప్రమాణమును, నిబంధనను మీరు జ్ఞాపకము చేసుకోవాలి. నేడు విడిచిపెట్టి రేపు గురించి ఆలోచన చేస్తే మీరు నష్టపోతారు. రేపు అనేటువంటిది మీ జీవితాన్ని శోధనల్లో పడేయొచ్చు, శ్రమల్లో పడేయొచ్చు, నిందల్లో పడేయొచ్చు, మీరు దేవుని సన్నిధిలో కనబడకుండా పోవచ్చు. కానీ నేడు అనగా నీ జీవితాన్ని నీవు సరిచేసుకునే సమయం. నేడు అనగా మీ జీవితాన్ని దేవునికి సమర్పించుకునేటువంటి దినం. అందుకే ఈ దినం ప్రభుదినం. మనము ఉత్సహించి సంతోషించెదం. ఎందుకు సంతోషించాలి అంటే దేవుడు నేడు మనలను రెండంతలుగా దీవించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. రెండంతలుగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అందుకని రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. రెండంతలుగా మేలు చేసేదనని దేవుడు ఈ దినం నీకు తెలియపరుస్తున్నప్పుడు మీరేం చెయ్యాలంటే, నేడు అనగా ఈరోజే, రేపు నీది కాదు సుమా. రేపేమి జరుగునో నీకు తెలియదు, రేపు ఏమి సంభవించునో నీ వెరుగవు గనుక నేడు అను సమయముండగానే ప్రభు చెంతకరా, ప్రభు సన్నిధిలో మోకరించు, ప్రభుతో మాట్లాడు. దేవా, నీవిచ్చేటువంటి ఆ రెండంతల ఆశీర్వాదమును నాకు దయచేయి. నాలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వ్యతిరేకతలను, ప్రతి విధమైనటువంటి అనాలోచనలను, నీకు ఆయాసమును కలిగించే మార్గమును, నాలో ఉన్న పాపపు తలంపులను నా నుండి ఈ దినం, ఈరోజే తీసివేయి.
దేవా, నా హృదయాన్ని శుద్ధి చెయ్యి, నా తలంపులను మార్చివేయి. నీ రెండంతల ఆశీర్వాదము నొందుటకు, నీ రెండంతల మేలును అనుభవించుటకు నన్ను యోగ్యునిగా ఈ దినమున మార్చు. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదము నీ జీవితమునకు కలుగుతుంది అంటే మీరెంతో ధన్యులు. ఆయన ఆశీర్వాదము పొందుటకు నేడే సమయం. నేడే నీ పాపములు ఒప్పుకో. నేడే నీ యొక్క వ్యసనములను తుడుచుకో. ఆయన యొక్క ప్రేమను పొందుటకు, ఆయన వాత్సల్యమును అనుభవించుటకు రేపు కాదు, ఈరోజే, ఈ దినమే అనుకూలమైనటువంటి సమయం. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ప్రేమించి ఈ నూతన సంవత్సరములో ఇదిగో నీ పట్ల రెండంతలుగా మేలు చేయుటకు ఆయన తీర్మానము చేసుకుని ఉన్నాడు. రెండంతలుగా నిన్ను బ్లెస్ చేయాలనుకుంటున్నప్పుడు నేడు నిన్ను నీవు శుద్ధి చేసుకో. నేడు నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. పరిశుద్ధ గ్రంథములో నుంచి అపోస్తులైన పౌలు గారు రాసినటువంటి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 18వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా రాయబడుచున్నది. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనబరచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరిచెను. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుతున్నది.
తెర లోపల ప్రవేశించుచున్నది. నిశ్చలమై స్థిరమునై మన ఆత్మలకు. దయతో గమనించండి, దేవుడు చేస్తున్నటువంటి ఈ చక్కని సంకల్పమును, దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులమైన వారికి మరి నిశ్చయముగా కనబరచవలనని ఉద్దేశించిన వాడై నేడు రెండంతల మేలు నీకు చేయుటకు ఆయన తీర్మానము చేసుకుని ఉన్నాడని మీరు గుర్తించండి. అందుకే యోబు యొక్క జీవితంలో చాలా నష్టపోయినాడు, చాలా శ్రమపడ్డాడు, చాలా కష్టాలు అనుభవించాడు, నిందలు, అవమానములు, వ్యతిరేకతలు. అయినా దేవుని యందు నిరీక్షణ కలిగినటువంటి యోబు జీవితంలో రెండంతలు ఆశీర్వాదములు మరలా పొందుకున్నాడు. తన జీవితమును దేవునికి యథార్థముగా ఉంచాడు. తన జీవితమును దేవుని దగ్గర ఎంతో మరి ఒక చక్కని స్థితిలో ఉంచాడు. కాబట్టి దేవుడు యోబును రెండంతలుగా దీవించాడు. నేడు ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను రెండంతలుగా ఆశీర్వదించబోతున్నాడు, రెండంతలుగా దీవించబోతున్నాడు. కాబట్టి నేడు అను సమయముండగానే నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకుని ప్రభువు సన్నిధిలో ముందుకు సాగిపోమ్మని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను రెండంతలుగా దీవించునుగాక. God bless you.